జమ్మూకశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా మంగళవారం జరిగిన చివరి విడత పోలింగ్లో 68.72% ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. 7 జిల్లాలో 40 శాసనసభ స్థానాలకు పటిష్టమైన భద్రత మధ్య పోలింగ్ నిర్వహించారు. ఉదయం 7 గంటలకు పోలింగ్ మొదలైనప్పటి నుంచి ఓటర్లు పెద్ద ఎత్తున బారులు తీరి కనిపించారు. సాయంత్రం 6 గంటలకు గడువు ముగిసిన తర్వాత కొన్ని చోట్ల ఇదే పరిస్థితి కొనసాగింది. నియంత్రణ రేఖ వద్ద ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలు అన్ని చోట్ల ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోలేదని అధికారులు ప్రకటించారు. అత్యధికంగా సాంబా జిల్లాలో 73.45%, ఉదంపూర్లో 72.91%, కతువా జిల్లాలో 70.53%, జమ్మూలో 66.79%, బందీపురాలో 64.95%, కుప్వారాలో 62.76%, బారాముల్లాలో 55.73% మంది ఓట్లు వేశారు. జమ్మూ కాశ్మీర్లో 90 శాసనసభ స్థానాలుండగా గత నెల 18న మొదటి విడత, 25న రెండో విడత పోలింగ్ జరిగింది. ఈ నెల 8న ఓట్ల లెక్కింపు జరగనుంది.